అభిమానిస్తున్నాం. ఇదో చిరంజీవి పేర్లు ఉన్నాయి. మేము ప్రజారాజ్యం పార్టీ నుంచి ఉన్నాం. ముంగమూరు సీతారామకృష్ణారెడ్డిని కూడా గెలిపించుకున్నాం. అదే విధంగా మనుక్రాంతి రెడ్డిని కూడా గెలిపించుకునే కెపాసిటీ మాకుంది. కానీ వీళ్ళు ఏదో ఆలోచించి ఎవరో మాట్లాడి వాళ్ళకి ఎంత ఉందో మాకుంది. మేము బానిసలుగా జెండాలు పెట్టుకో మోసే కెపాసిటీ మాకు లేదు. మేము తెలుగుదేశం 40 సంవత్సరాలు ఉండొచ్చు, మాది 10 సంవత్సరాలు ఉండొచ్చు, కానీ మేము ఈరభిమానులు పవన్ కళ్యాణ్ గారికి కానీ మెగా అభిమానులకు కానీ, కానీ అదే మణికాంత్ రెడ్డి కూడా లక్షలాది అభిమానులు ఉన్నారు. నెల్లూరులో మూలాపేటలో పుట్టిన బిడ్డ మణికాంత్ రెడ్డి ఏడో పుట్టా, నెల్లూరులో పుట్టాడు, నెల్లూరు జిల్లాలో పుట్టాడు. నెల్లూరు మణికాంత్ రెడ్డి మన కోసం వచ్చాడు. అంతేగాని మాలాంటి వాళ్ళని చేరదీసి అందరినీ అభిమానిస్తున్నాడు మణికాంత్ రెడ్డి.
మణికాంత్ రెడ్డి గారికి సీటు ఇవ్వకపోతే జనసేన పార్టీ చచ్చిపోయింది.
లేదు. మేము కష్టపడ్డాము,
జిల్లాలో జనసేన పార్టీ లేదు ఇంకా.
మేము 1.5 సంవత్సరం నుంచి మేము కష్టపడ్డాం. మేము అడిగేది
జిందాబాద్ జనసేన పార్టీ.
అనేది కూడా జరగదు. మేమైతే ఒప్పుకోము. మేము 1.5 సంవత్సరం నుంచి మేము చాలా కష్టపడ్డాం. మాకు మీరు ఎవరు సమాధానం ఇస్తారు? మీరు ఇస్తారా?
మాకు గ్లాసు లేదంటే ఓన్లీ నోటే, నోటాకే మా ఓటు.
గ్లాసు లేకపోతే ఓటు పడదు. మేము ఒప్పుకోము. మేము ఒప్పుకోమన్నా.
54 వార్డులలో నోటాకే ఓటు, నోటాకే నోటు.
మా కుటుంబాలతో సహా పక్కన పెట్టేసాము. మా కుటుంబాలతో సహా పక్కన పెట్టి మేము వచ్చాము.
నోటు మా కోసం కల్లం పిల్లకాయలు లేదా తిరిగాం జనసేన పార్టీ జెండా మోసం.
ఈ రోజు మేము కూలీగాళ్ళగా మేము ఉండలేము. ఖచ్చితంగా మాకు సీట్ కావాలి.
పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్దాం.
జిల్లాలో జనసేనకు సీటు ఇవ్వాల్సిందే, లేదంటే మంగళగిరి ఆఫీస్ దగ్గర కూర్చోవడమే.
జిల్లాలో జనసేన సింబల్ కనిపించాలా? జిల్లాలో జనసేన సింబల్ కనిపించాలా?
కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లో మనకు అన్యాయం చేయరు. ఖచ్చితంగా మన జిల్లాలో ఒక సీటు
అన్న, ఇప్పుడు ఏ విధంగా అనుకుంటున్నారు?
దేనికైనా దేనికైనా సిద్ధం.
స్టార్టింగ్ నుంచి అదే మాట చెప్తున్నారు మీరు.
ఇది కేవలం శాంపుల్ మాత్రమేనా?
స్టార్టింగ్ నుంచి మీరు అదే మాట చెప్తున్నారు.
ఇది 2-3 రోజులు బీభత్సం నెల్లూరు. ఇవ్వాలి ఇవ్వాలి నెల్లూరు జిల్లాలో జనసేన సీటు ఇవ్వాలి, ఇవ్వాలి నెల్లూరు జిల్లాలో జనసేన సీటు. కాపాడుకుందాం, కాపాడుకుందాం నెల్లూరు జిల్లాలో జనసేనని. జిందాబాద్ మల్లికార్జున రెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ జనసేన.
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం మేము నెల్లూరు జిల్లాలో పార్టీని, నెల్లూరు నగరంలో కానీ పార్టీని ఒక బలమైన వ్యవస్థగా ముందరికి తీసుకెళ్ళాం. ఇప్పటికీ 4 సీట్లు 6 సీట్లు ప్రకటించారు. మరో 4 సీట్లు ఉంది. 4 సీట్లలో మేము ఎక్కడ పోటీ చేసేదానికైనా ఈరోజు జన సైనికులు అందరూ సిద్ధంగా ఉన్నారు. మేము జనసేన పార్టీని బలపరుచుకునే దిశగానే ముందరకెళ్తామే తప్ప పార్టీ వీడే పరిస్థితులు ఎవరు లేరు ఇక్కడ. ఎందుకంటే మేమెవరూ రాజకీయంగా ముందరకు వచ్చిన వాళ్ళం కాదు. పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి ఏదో ఒకటి చేస్తారు, ఒక దిశానిర్దేశం చూపిస్తారని నమ్మి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి మేము ప్రజల్లోకి వచ్చిన వాళ్ళం. ఖచ్చితంగా పార్టీ మారే పరిస్థితి ఉంటుంది. కానీ నెల్లూరు జిల్లాలో అయితే మటుకు ఖచ్చితంగా ఓట్ ట్రాన్స్ఫర్ అనేది జరగాలంటే 10 స్థానాల్లో ఒక్క స్థానాన్ని నెల్లూరు జిల్లా జనసేన పార్టీకి కేటాయించాలని చెప్పి కోరుకుంటున్నాం.